మండు వేసవి కాలం దృష్ట్యా ఎక్కడ కూడా మూగ జీవాలు ఇబ్బంది పడకూడదని పెద్ద ఎత్తున నీటి తొట్టెలు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ప్రభుత్వ చీఫ్ విప్ వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు గేదెలు, ఆవులు, మేకలు, గొర్రెలు సంపదల పరిరక్షణ కోసం ఆ దిశగా చర్యలు తీసుకుంటున్నారు. వినుకొండ మండలం నాగులవరంలో ఉపాధి హామీ పథకం కింద మూగ జీవాల కోసం నీటి తొట్టెల నిర్మాణ పనులని మంగళవారం ప్రభుత్వ చీఫ్ విప్ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వేసవిలో పశువులకు త్రాగునీరు, గడ్డి కొరత లేకుండా చూసేందుకు ఎన్డీఏ ప్రభుత్వం చర్యలు చేపట్టిందన్నారు. అవసరమైన చోట్ల ఈ తొట్టెలను నిర్మిస్తున్నామని, ఒక్కో తొట్టిని 33,200తో సిమెంట్తో పక్కాగా నిర్మిస్తున్నామని తెలిపారు. బోర్ మోటార్ ద్వారా తొట్టెలు ఎప్పటికప్పుడు నీటితో నింపుతామన్నారు. ఒక్కో తొట్టికి 5,200 లీటర్ల నీరు అవసరమని, రక్షిత నీటి సరఫరా కోసం చర్యలు చేపడతామన్నారు.
ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పశుగ్రాసం, ఈరోజు పశువులు వేసవికాలంలో తాగునీళ్ళకి ఇబ్బంది పడకుండా నీటి కుంటలు తయారు చేసింది. ఈ పశువుల తొట్టులు అవసరం, ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ, ఎక్కడ అవసరమైతే అక్కడ ఈ పశువుల కుంటల్ని, ఈ పశువుల తొట్టిని ఏర్పాటు చేస్తూ ఉంది. ఒక్కొక్క పశువు తొట్టికి 33,200 రూపాయల ఖర్చుతోటి సిమెంట్ తోటి చక్కగా పశువుల తొట్టి కట్టడం జరుగుతుంది. దీనివలన మూగజీవాలు, గొర్రెలు, మేకలు, పశువులు తాగునీరుకి ఇబ్బంది పడకుండా మార్గమధ్యంలో ఇక్కడే తాగుతూ ఉంటాయి. వాటికి మంచినీళ్ళ కోసం ఒక బోరు మోటార్ ద్వారా ఈ ఎప్పటికప్పుడు నింపుతూ వాటికి నీళ్లు అందించడం జరుగుతుంది. సో ఇలాంటి పశువుల తొట్లు చాలా ఆవశ్యకత ఉంది. మూగజీవాలను పరిరక్షించుకోవాల్సిన అవసరం ఉంది. గొర్రెలు, మేకలు, పశువులు ఇవన్నీ కూడా ఈరోజు అడవులకు వెళ్ళినప్పుడు నీళ్ళకి ఇబ్బంది పడుతుంటాయి, పొలాలకు వెళ్ళినప్పుడు వచ్చేటప్పుడు మంచి నీళ్ళ కోసం వేసవి అద్దడిలో ఇంకా ఇబ్బంది పడుతుంటాయి. ఇలాంటి వాటికి మూగజీవాలకి మంచినీటిని అందించడం కోసం ఈ నీటి తొట్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు జిల్లాలో 317 నీటి తొట్లని 1,05,00,000 ఈరోజు జిల్లా మొత్తం కూడా ఇలాంటి తొట్లు 317 తొట్లు కట్టడానికి ఏర్పాటు చేయడం జరిగింది. వినుకొండ నియోజకవర్గంలో 55 తొట్ల నిర్మాణానికి ఒక్కొక్క తొట్టికి 33,200 చొప్పున 18,26,000 రూపాయలు వినుకొండ నియోజకవర్గంలో ఖర్చు పెట్టడం జరిగింది. ఈరోజు ఈ పశువుల తొట్టి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు గారికి, అలాగే మండల పార్టీ